Hi hello welcome back to our channel. ఏంటి పెద్దవాళ్లే కానీ చిన్న వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరా? ఎందుకలా? సో ఇప్పటికే పెద్దవాడిది రాజ్యం అని చాలా దగ్గర వినిపిస్తున్నాయి. ఎవరి గురించి చెప్తున్నా అనుకుంటున్నారా? ఇంకెవరు, మన పెద్ద పెద్ద నిర్మాతల గురించి. ఎప్పుడో ఏడాది క్రితం చేసిన సినిమాని మళ్ళీ సంక్రాంతికి విడుదల చేస్తా అంటున్నారు మెగాస్టార్. ఇప్పుడు సినిమాల కన్నా సినిమాల డేట్లే ఎక్కువైపోయాయి. సో ఆ డేట్ల కోసం అని చెప్పేసి నిర్మాతలు ఎదురుకొదురుగా పోటీ పడుతున్నారు. ఎందుకు అలా పోటీ పడుతున్నారు? మనకి సీజన్ అన్ సీజన్లు కూడా ఉంటాయి. సో ఈ సీజన్స్లలో నిర్మాతలు వాళ్ళకి తగ్గట్టుగా సినిమాలను రిలీజ్ చేసుకుంటున్నారు. కానీ చిన్న చితక సినిమాల పరిస్థితి ఏంటి? కొత్త డైరెక్టర్ని ఎంకరేజ్ చేయరా, రానివ్వరా? సో మొన్నటికి మొన్న చూసుకున్నట్టయితే మన దిల్ రాజు వివాదం అందరికీ తెలిసిందే. దిల్ రాజుకి హనుమానికి జరిగిన యుద్ధమే పెద్దది. దాని తర్వాత కనిపించింది ఇంకా చాలా చాలానే వినిపించాయి. తర్వాత ఇప్పుడు రాబోయే చిన్న సినిమాలకి అన్నీ అన్ సీజన్లే. ఫిబ్రవరిలో ఒక పది సినిమాలు రిలీజ్ అయితే అందులో పది శాతం కూడా టికెట్లు తెగడం అనేది పెద్ద గొప్ప విషయం అయితే, కొన్ని సినిమాలకైతే ఒక్క టికెట్ కూడా తెగడం లేదు. సో ఈ పరిస్థితిని చూసుకున్నట్టయితే కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరు అంటున్నారు. మొన్నటికి మొన్న మన సంక్రాంతికి చూసుకున్నట్టయితే ఆ డేట్ని ఫిక్స్ చేయకపోతే గుంటూరు కారం, నాస్వామిరంగా అసలు వాటి పరిస్థితి ఏమయ్యాయో అనేవి కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు మనకి చూసుకున్నట్టయితే జనవరి, ఏప్రిల్ ఈ మంత్స్ మనకి సీజన్లో కనిపిస్తున్నాయి. ఈ మంత్స్లోనే పెద్ద పెద్ద డైరెక్టర్లు, పెద్ద పెద్ద నిర్మాతలు ఈ సినిమాల డేట్లు ఫిక్స్ చేసుకుంటున్నారు. దాని తర్వాత వచ్చే నెలలన్నీ కూడా అన్ సీజనే. ఇంకా ఫిబ్రవరి, మార్చ్ మంత్ ఎండింగ్స్ని చూసుకున్నట్టయితే ఎగ్జామ్ సీజన్స్. ఈ సీజన్స్లో కానీ సినిమాలు రిలీజ్ చేస్తే మాత్రం చిన్న డైరెక్టర్ల పరిస్థితి ఇంకా అదోగతే. ఎందుకు అనంటే ఆ సినిమాలప్పుడే మనకి ఎగ్జామ్స్ టైము, అప్పుడు పిల్లలకి బిజీనే, పెద్దలకి బిజీనే. ఈ బిజీ షెడ్యూల్స్లో వీళ్ళు సినిమాలని ప్లాన్ చేస్తే పరిస్థితి ఏమవుతుంది? ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి థియేటర్లని పోషించేది కూడా చిన్న చితక నిర్మాతలే అంట. ఎందుకు అంటే ఆ సినిమాని ప్రమోట్ చేయడం కోసం అని చెప్పి తెగ ఖర్చులు పెడుతూ ఉంటారు. ప్రమోషన్స్ అని, టికెట్స్ కాస్ట్ అని చెప్పేసి ఇంత ఖర్చు చేసినా వృధా అయినట్టే. ఎందుకంటే అట్లీస్ట్ థియేటర్లో మనం చేయకపోతే ఓటీటీకి వెళ్ళే సంగతి కూడా పక్కన పెడతారంట. ఇలాంటి విషయాల గురించి చిన్న నిర్మాతలు ఆలోచించాల్సిందే. అదే ఒక పెద్ద నిర్మాత చిన్న సినిమాని చేస్తే మాత్రం ఆలోచించి డేట్లను ఫిక్స్ చేస్తారంట. కానీ చిన్న నిర్మాత అయినా లేకపోతే కొత్త హీరో, కొత్త డైరెక్టర్ అయినా ఆ సినిమాలకి ఎంకరేజ్మెంటే లేదు. ఎందుకని మన Tollywood ఇండస్ట్రీలో ఇలా జరుగుతుంది? సో దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే అక్కడ గంట సింబల్ ఉంటుంది, దాన్ని అలా కొట్టేసి వెళ్ళిపోండి.